స్థానిక సంఘం అనేటువంటిది ఎందుకుందంటే కేవలం మనం వచ్చి వెళ్ళటానికి మాత్రమే కాదు, లేకపోతే రొట్టె ద్రాక్ష రసంలో మనం పార్టిసిపేట్ చేయటానికి మాత్రమే కాదు. ముఖ్యమైనటువంటిది ఏంటంటే మన ఆత్మకు ఎదుగుదల, రక్షణ విషయంలో ఎదగటం కొరకు స్థానిక సంఘాన్ని ఏర్పాటు చేశాడు. అందుకనే ఒక్కొక్క సందర్భంలో ఎట్లా ఉంటుందంటే స్కూల్కి వచ్చేటువంటి పిల్లలకు కొంచెం కఠినంగా అయినా సరే పాఠాలు నేర్పాల్సిన అవసరం, ఆ బాధ్యత టీచర్ల మీద ఉంటుంది. ఒక్కోసారి అలా నేర్పలేదనుకోండి, తల్లిదండ్రులే వచ్చి మీ స్కూల్కి పంపిస్తున్నాం, మీరు ఏమి నేర్పుతున్నారని అంటారు. అందుకనే టీచర్ల మీద ఆ బాధ్యత ఉంటుంది కాబట్టి ఆ బాధ్యతను తీసుకొని వాళ్ళు ఖచ్చితంగా తిట్టో కొట్టో పాఠాలు నేర్పుతూ ఉంటారు. స్థానిక సంఘంలో కూడా మీరు గమనించినప్పుడు సువార్థికుల మీద ఆ బాధ్యత ఉంటుంది. ఒకవేళ సంఘ పెద్దలు వచ్చారనుకోండి, సంఘ పెద్దల మీద ఆ బాధ్యత ఉంటుంది. కొంతమంది చెప్తూ ఉంటారు, మేము ఆదివారం వచ్చి కూర్చొని వెళ్తాం, మమ్మల్ని ఏం అడగొద్దు, మమ్మల్ని అప్పుడు రమ్మండి ఇప్పుడు రండి, లేకపోతే మీరేంటి మీ పిల్లలేంటి ఏమి అడగొద్దు అన్నట్లుగా కొందరు చేస్తూ ఉంటారు. లేదు, అట్లా గనక అడగకపోతే మా బాధ్యతను మేము నిర్వర్తించినటువంటి వాళ్ళం అవ్వం. ఎందుకంటే తిమోతికి రాసినటువంటి పత్రికలో ముఖ్యంగా అపోస్తులైనటువంటి పౌలు సువార్తికుని మీద దేవుడు పెట్టినటువంటి బాధ్యతను గురించి తెలియజేస్తూ ఉంటాడు. సువార్తికుని యొక్క బాధ్యతను గురించి మనం గమనించేటప్పుడు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మనం గమనించినప్పుడు మూడవ అధ్యాయము మనం గమనించినట్లయితే పదహారు పదిహేడు వచనాలు చదువుతూ ఉంటాం. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, ఇక్కడ చెప్తున్నాడు చూడండి, దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంటే ఇప్పుడు దైవజనుడిని ఏం చేయమని, పోనీ ఇది అర్థం కాలేదు అనుకుంటే నాలుగవ అధ్యాయంలో మనం గమనించినప్పుడు ఇక్కడ ఒక మాటను చెప్తూ ఉంటాడు. నాలుగవ అధ్యాయము రెండవ వచనం మనం గమనించినప్పుడు పౌలు తిమోతికి చెప్తూ వాక్యాన్ని ప్రకటించు, వాక్యమును ప్రకటించు, సమయమందును అసమయమందును ప్రయాసపడు. బాగా గమనించండి, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు, ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. అంటే సువార్తికుడైన తిమోతి ఏం చేయాలంటే వాక్యాన్ని ప్రకటించు. వాక్యాన్ని ప్రకటించటం మాత్రమే కాకుండా సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించు, ఉపదేశము చేయి, ఖండించటము చేయి, గద్దించటము చేయి, బుద్ధి చెప్పటం కూడా చేయి. అంటే సువార్తికునికి ఖండించే, గద్దించే, బుద్ధి చెప్పేటువంటి హక్కు ఉందా అంటే అవును, ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు టీచర్ ఉన్నారనుకోండి, పాఠాలు చెప్తారు. పాఠాలు చెప్పడం మాత్రమే కాదు, పిల్లలు ఒకవేళ తప్పు చేశారనుకోండి వాళ్ళని గద్దిస్తారు, వాళ్ళకి క్రమశిక్షణ నేర్పిస్తారు. మీరు కావాలంటే చూడండి, పిల్లల్ని స్కూల్లో చేర్చక ముందు ఒకలాగా ఉంటారు ఇంట్లో, స్కూల్లో చేర్చిన తర్వాత అక్కడ డిసిప్లిన్ నేర్చుకొని ఇంట్లో కూడా క్రమశిక్షణ అలవర్చుకుంటారు. మీరు పిల్లల్ని స్కూల్లో వేయటానికి ముందు అల్లరి చూడండి, స్కూల్లో వేసిన తర్వాత అల్లరి చూడండి, పూర్తిగా తగ్గిపోతుంది. ఎందుకు? అక్కడికి వెళ్ళిన తర్వాత వంకరంతా తీస్తారు. మనం అంటూ ఉంటాం కదా, బాగా బెండి తీస్తారని చెప్పానులే, మీ టీచర్కి చెప్పానులే, బాగా కొట్టమని చెప్పానులే, తనమని చెప్పానులే అని అంటారు.
అంతే కదా. ఇప్పుడు తల్లిదండ్రులు కొట్టలేరు, గారాబం ఉంటుంది. అదే టీచర్ దగ్గరికి వెళ్ళి చెప్పారనుకోండి, అక్కడ కొంచెం గట్టిగా గద్దిచ్చేసరికి అక్కడ డిసిప్లిన్ నేర్చుకుంటారు. నేర్చుకున్న ఆ డిసిప్లిన్ ఏమవుతుందంటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత కూడా మునుపున్నటువంటి అల్లరి ఉండదు పిల్లలకి. అలాగనే మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగైతే నేర్పితే జీవితానికి ఒక క్రమశిక్షణ వస్తుందో, ఇక్కడ కూడా ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి ఒక క్రమశిక్షణ రావాలి అంటే ఖండించే వాళ్ళు, గద్దించే వాళ్ళు, బుద్ధి చెప్పేటువంటి వాళ్ళు ఉండాలి. అందుకనే దేవుడు ఖచ్చితంగా వాళ్ళని ఉంచాడు. స్థానిక సంఘంలో మీరు గమనించినప్పుడు స్థానిక సంఘంలో సువార్తికులకు ఆ బాధ్యతను దేవుడు ఇచ్చాడు. ఇక సంఘ పెద్దలు వచ్చారనుకోండి, ఇక వాళ్ళ అధికారాన్ని ఎవరూ ప్రశ్నించడానికి లేదు. సంఘ పెద్దలది పూర్తిగా మందను కాయాల్సిన బాధ్యత. ఒక మంద కాపరికి ఎంత బాధ్యత ఉంటుందో ఆత్మలను గురించి కా ఇక్కడ ఉండేటువంటి సంఘ పెద్దలు కాపర్లకు అంత బాధ్యత ఉంటుంది. వీళ్ళని గురించి వాళ్ళు దేవునికి లెక్క చెప్పాలి. లెక్క చెప్పాలి కాబట్టి నేను మీ మాట వినను పో అని అన్నారనుకోండి, వాళ్ళని స్థానిక సంఘంలో నుంచి కూడా తీసివేస్తారు, వెలివేస్తారు. ఎందుకంటే వాళ్ళ గురించి లెక్క చెప్పాలి. స్కూల్లో నేను మీ మాట వినను పో అన్నాడు అనుకోండి విద్యార్థి, వాళ్ళకి టీసీ ఇచ్చి పంపేస్తారు. కాబట్టి ఇక్కడ కూడా మనకి ఏంటంటే స్థానిక సంఘాలలో వాళ్ళను గురించినటువంటి లెక్క ఖచ్చితంగా దేవుని దగ్గర వాళ్ళు అప్పచెప్పాలి. సంఘ పెద్దలకు ఆ బాధ్యత ఉంది. మరి సువార్థికులకు లేదు కదా అన్నాడు ఒక ఆయన. లేదు, కానీ వీళ్ళకు కూడా అంత బాధ్యత లేకపోయినా ఖచ్చితంగా కొంత బాధ్యత ఉంది. ఏం బాధ్యత అంటే ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. వాళ్ళ ఆత్మలు గురించినటువంటి బాధ్యత మనకు ఉంది. ఒకసారి మీరు గమనించండి, స్థానిక సంఘానికి వచ్చినప్పుడు పలానా చోటకు ప్రార్థనకి వెళ్తున్నారు, ఏం మారారు అంటే ఆ అవమానం ఎవరికి ఒకరికే కాదు, అక్కడున్న స్థానిక సంఘానికి, చివరిగా దేవునికి అవమానం అనేటువంటిది వస్తుంది. కాబట్టి మనం ఇక్కడికి వచ్చేటువంటిది ఏమిటంటే ఖచ్చితంగా మనం నేర్చుకోవటానికి వస్తున్నాం, మనం నేర్చుకోవాలి, మనం నేర్చుకున్న ఆత్మ సంబంధంగా ఎదగాలి, మన మాట మారాలి, మన జీవితాలు మారాలి, క్రీస్తు ప్రభువులాగా మన జీవితాలు మార్చబడాలి. అందుకొరకు మనం స్థానిక సంఘాలకి రావాలి. ఏదో కూర్చున్నామా, లేచామా, వెళ్ళామా అన్నట్లుగా కాదు. కాబట్టి ఆత్మ సంబంధంగా మనం ఎదగటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అందుకనే కొన్ని స్థానిక సంఘాల్లో అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటూ ఉంటారు. చాలా స్ట్రిక్ట్గా ఉండటం అంటే ఖచ్చితంగా గద్దిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఏం చేస్తూ ఉంటారంటే ఎక్కడైతే వాళ్ళలో లోపాలు ఉన్నాయో ఆ లోపాలు వాళ్ళకి చెప్పి వాటన్నింటిని కూడా సరిచేస్తూ ఉంటారు. సరి చేయాలి. సరి చేసినప్పుడు మాత్రమే మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితాలు ముందుకు వెళ్తాయి. అభివృద్ధి అని చెప్పేసి అంటూ ఉంటాం కదా, అభివృద్ధి దిశగా మన ఆత్మలు ముందుకు వెళ్తాయి.